ప్రాంతంలో ఉన్నటువంటి జవారియా టెంపుల్లో ఎప్పుడో మొఘలుల కాలంలో విష్ణుమూర్తి 7 అడుగుల విష్ణుమూర్తి విగ్రహం ఉంది. దాంట్లో ఆయన తలను తీసేశారు. కాబట్టి తలను అతుకు పెట్టాలి అనేటువంటిది పబ్లిక్ లిటిగేషన్ ఇంట్రెస్ట్ కింద ఆయన తీసుకొచ్చి పిటిషన్ వేశారు. సెప్టెంబర్ 16వ తారీఖులోనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి బెంచ్ మీదకి వచ్చింది అది. ఆ రోజు చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే, దేశంలోనే చాలా, ప్రపంచంలో చాలా అందమైన సిటీస్ ఉంటాయి. మేము కూడా సోచి, రష్యాలో సోచి అందమైన సిటీ, అక్కడ చాలా శిల్పాలు, ప్రజలు చూడటానికి కావాల్సినటువంటి అనేక విగ్రహాలు ఉంటుంటాయి. ఇక్కడ కూడా మన మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి జవారియా టెంపుల్ కూడా ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా కిందికి వస్తుంది ఈ టెంపుల్. యునెస్కో అంతర్జాతీయకు సంబంధించినటువంటి యునెస్కో కిందికి వస్తుంది ఈ టెంపుల్. కాబట్టి ఇది సుప్రీంకోర్టు యొక్క టైంను వృధా చేయడానికి వీల్లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అనేటువంటి మాట అప్పటికే చెప్పారు. కానీ గుర్తుపెట్టుకోండి, సోషల్ మీడియాలో దేశవ్యాప్తంగా వాళ్ళకు ఒక వాట్సాప్ యూనివర్సిటీ ఉంటుంది. ఎవరైతే సనాతన ధర్మం అంటున్నారో, ఎవరైతే హిందూ ధర్మం అని చెబుతున్నారో వాళ్ళ వాట్సాప్ యూనివర్సిటీలలో ఏం చెప్పారంటే, ఏం చర్చించుకున్నారో చెప్పాలంటే, ఈ సిద్దిపేటలో ఉన్నటువంటి ఇద్దరు న్యాయవాదులు, మురళీ మనోహర్, ప్రొద్దుటూరి ఇంకొక పేరుంది, కృష్ణానో పేరు ఇంకోటి ఉంది, వీళ్ళిద్దరూ సోషల్ మీడియాలో పెట్టారు. చీఫ్ జస్టిస్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నాడు అనే దానికి కనకనపు సింహమున శునకము కూర్చుండబెట్టి శుభలగ్నమున్ అనేటువంటి పద్యాన్ని వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టారు. కరెక్టే అన్న, ఢిల్లీ సుప్రీంకోర్టు సింహాసనం మీద శునకమే కూర్చుందన్నని ఇంకోటి సమాధానం చెప్పాడు. ఇద్దరు న్యాయవాదులు సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం, సర్వోన్నత న్యాయస్థానానికి ఉన్నటువంటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన కనకనపు సింహమున శునకము కూర్చుండబెట్టి అనేటువంటి పోస్టులు పెట్టారు. ఎంతగా అవమానం ఇది ఆలోచించండి. అట్టడుగు పొరల్లో దళితుడిగా పుట్టినటువంటి వాడు అత్యున్నత స్థానంలో ఉన్నాడు. ఎట్లాంటి అత్యున్నత స్థానం ఇది? దేశ ప్రధానమంత్రి, భారత రాష్ట్రపతి, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని పార్శ్వాన్ని నడిపించేటువంటి దూతలు వాళ్ళు. అత్యున్నత స్థానంలో ఉన్నా కానీ అవమానం తప్పదా అట్టడుగు కులాల్లో పుడితే అనేటువంటి ఎంతటి బాధ మీరు ఆలోచించండి. ఆయన్ని పట్టుకొని ఇక్కడ